శరత్చంద్ర పోలీస్ స్టేషన్కి వచ్చి నైనిని కలుస్తాడు. నమస్తే మేడం అని చెప్పి అంటూ ఉంటే, నమస్తే కృష్ణప్రసాద్, ఏంటి ఇలా వచ్చారని చెప్పి నైని అంటూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్, మేడం నా కొడుకు గగన్ శరత్చంద్ర గారి మీద మర్డర్ అటెంప్ట్ చేశాడని మీరు ఏ రకంగా నిర్ధారించుకున్నారని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. బలమైన ఆధారాలు లేకుండా ఈ నైని ఎవరిని అరెస్ట్ చేయదు మిస్టర్ కృష్ణప్రసాద్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, మేడం మీతో ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే సెల్లో ఉన్న గగన్ కూడా కృష్ణప్రసాద్ వైపు షాకింగ్గా చూస్తూ అతని మాటలు వింటూ ఉంటాడు. నా ఇద్దరు కొడుకులు గెస్ట్ హౌస్కి వెళ్తారని నేను అస్సలు ఊహించలేదు మేడం. ముందే తెలుసుంటే నేను అసలు మా బావగారు శరత్చంద్ర గారి మీద మర్డర్ అటెంప్ట్ చేసి ఉండేవాడినే కాదు. ఆ నేరం చేసింది నేనే మేడం. దయచేసి నన్ను అరెస్ట్ చేసి నా కొడుకుని వదిలేయండి అని చెప్పి కృష్ణప్రసాద్ నైనికి చెబుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ మాటలు విన్న తర్వాత నైనితో పాటు గగన్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.